Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎంత అందమైన ప్లేస్ ఇక్కడ వీళ్ళు చూసారా, హాయ్ యూట్యూబ్ ఛానల్ అని అరుస్తూ నాకు హాయ్ చెప్తున్నారనమాట. అందుకే నేను ఆ క్లిప్ అయితే రాగానే ఉంచాను. బట్ ముందు ముందుకు వీడియో చాలా చాలా బాగుంటుంది. ఎన్ని అద్భుతాలంటే, ఎన్ని అందాలంటే అసలు ఒకటి అని నేను చెప్పను. ఒక్క ప్లేస్లోకి వెళ్తే ఇన్ని చూడొచ్చా అని చెప్పేసి అనమాట. ప్రపంచంలో ఏడు వింతలు అని అన్నారు కదా, కానీ నాకైతే తెలియదు. కానీ ఇది ఒక నాకు వింతలాగా అద్భుతంలాగా అనిపించింది. ఇటువైపు బీచ్, అటు కూడా బీచే, బట్ ఈ బీచ్ ఆ బీచ్ కలవట్లేదు. మధ్యలో ప్లేస్ చూసారా, భూమి ఉంది. అసలు ఏంటండి అసలు ఎలా అనేది నాకు అస్సలు అర్థం కాలేదు. చూసారా, ఇటు బీచ్ అటు బీచ్, మధ్యలో భూమి, అసలు కలవట్లేదనమాట. అటు సైడ్ బీచ్ ఏమో ఫుల్ కెరటాలు వస్తున్నాయి, ఇటు సైడ్ బీచ్ ఏమో స్మూత్గా ఉంది. సో దీని అంతటి ఇంతకీ ప్లేస్ ఎక్కడ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, సో ఆ ప్లేస్ గురించి మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే అంత బాగుంటుందన్నమాట. మీకోసం నేను వీడియోని మంచిగా క్యాప్చర్ చేశాను, సూపర్ డూపర్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి, సో కేరళ వెళ్తే ఏ ప్లేస్ చూడాలి, ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి ఏంటి, అందరూ మున్నారు ఇవన్నీ కామన్గా వెళ్తూ ఉంటారు. బట్ ఈ ప్లేస్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి జీవితంలో. ఎందుకు అనంటే వావ్, ఇలాంటివి మనకి ఫోటో ఫ్రేమ్స్ నేచర్ దీంట్లోనే కనబడతాయి కదా. అలాంటిది నేను రియల్గా చూసేసరికి వావ్ అనిపించింది నాకు అసలు. అబ్బా ఏంటి ఇంత డబ్బులు పెట్టి అసలు ప్రతి దానికి వర్త్ మామా వర్త్ అని అనిపించింది అనమాట. సో వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేస్తే ఇప్పుడు మీకు చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ అవుతాయి, చూసేయండి. ఓకే యా, హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ మేము ఎక్కడికి వెళ్ళాము అంటే నా ట్రిప్ వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నా. మధ్యలో చాలా ఫెస్టివల్స్ ఇవి రావటం వల్ల ఇవి స్టాప్ చేశాను అనమాట. మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఇంతకీ ఇది ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఈ ప్లేస్ ఆల్రెడీ చాలా వీడియోస్ అప్లోడ్ చేసా, అవి ఒకసారి వెళ్ళి చూడండి, దాన్ని బట్టి కంటిన్యూషన్ అర్థమవుతుంది. ఇది ఎక్కడ అంటే మేము కేరళ వెళ్ళాము. కేరళలో మున్నార్, అలప్పి ఈ ప్లేసెస్ అందరూ కామన్గా చూస్తారు, సో అది ఓకే. బట్ ఇక్కడ ఈ ప్లేస్ ఎక్కడ అని అంటే త్రివేంద్రం అనమాట. త్రివేంద్రం అనగానే అనంత పద్మనాభ స్వామి టెంపుల్, ఇదే శివ స్టాచ్యూ ఇవి అనుకుంటారు. కానీ ఈ ప్లేస్కి వెళ్ళండి డెఫినెట్లీ, మీరు అసలు ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తారంటే, ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు ఏంటండి, ఒకవేళ ప్రకృతి అంటే మాకు ఇష్టం లేదు ఏం చూస్తామా చెట్లు పుట్టలు అనుకున్న వాళ్ళు కూడా దీన్ని చూస్తే ఇంకా టెంప్ట్ అవ్వాల్సిందే, అంత సూపర్ డూపర్ ఉంటుందన్నమాట నేచర్ అంతా కూడా. ఇంకసలు ఎంత ప్యూర్ ఆక్సిజన్ను, అక్కడ మనుషులు, ఆ గాలి మామూలుగా లేదనమాట. సో ఇక్కడ మాకు ఫోర్ థౌజండ్ ఛార్జ్ చేశారు ఫర్ ఫోర్ మెంబర్స్కి త్రీ అవర్స్. అక్కడ ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఏమేమి ప్లేసెస్ చూపిస్తారు ఇక్కడ అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇది మొత్తం అంతా కూడా వాటర్ రివర్లో ఉండి అలా ఫుల్ నేచర్ ఉంటుంది. కానీ ఎన్ని అద్భుతాలు ఉన్నాయంటే మామూలుగా అద్భుతాలు కాదు అసలు, అలా ఉన్నాయి. ఎంతైనా నాకు అస్సలు మిస్ చేయాలి అనిపించలేదు. ప్రతిదీ కూడా వీడియోని క్యాప్చర్ చేస్తూనే ఉన్నాను నేను అసలు. యాహ్! ఈ చెట్లు, పుట్టలు ఏం చూస్తాము అని అనుకుంటాం కదా! కానీ అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఇంత దీని మధ్యలో ఒక శిలువ అనమాట. ఏసుక్రీస్తు శిలువ. అసలు భలే అనిపించిందబ్బా! ఇంత మధ్యలో అంటే కేరళ అనగానే టెంపుల్స్ దీనికన్నా చర్చెస్ వాటి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు కదా! మేబీ అందువలనే ఏమో అని ఇంత బాగా కట్టారేమో అనిపించింది. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా! సో అది అనమాట. ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారంట. కానీ ఎక్కడ మనకి దిగటానికి ఉండదనమాట. అలా చూస్తూ వెళ్ళటమే ఉంటుంది. చూస్తూ మనం అలా ఎంజాయ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇంకా అలాగే మీరు చూస్తున్నట్టయితే చూసారా ఎంత బాగుందో. ఆకాశం భూమికి దగ్గరలోకి వచ్చేసిందా, ఆకాశము భూమి కలిసిపోయాయా, ఇదేమైనా స్వర్గం అంటే ఒకవేళ ఉంటే ఇలానే ఉంటుందా అని ఎంతలా అనిపించిందంటే నాకు అసలు అంత బాగుంది. డెఫినెట్లీ మీరు వీడియో అంతా చూసి ఫుల్గా చూసాక కమెంట్ చేయండి. ఇంత మంచి ప్లేస్ని గురించి కమెంట్ చేయకపోతే ఆ జీవితమే వేస్ట్ అనమాట. మీరు ఎలా ఫీల్ అయ్యారు ఈ ప్లేస్ గురించి అనేది అయితే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? సో అది అనమాట. ఇంకా మొత్తానికి మీకు ఫుల్ నేచర్ అంతటిని ఒకసారి అయితే లుక్ వేసేస్తూ ఉన్నా. ఇంకా అలా ముందుకి ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, అవి చూపించడానికని చెప్పి అలా తీసుకెళ్తూ ఉన్నారు. మనం వెళ్తూ ఉండేటప్పుడు బోట్లు వస్తూ ఉండటం, మళ్ళీ ఇంకో బోటు వెళ్తూ ఉండటం మనతో పాటు అసలు అలా ఇంకా దగ్గరికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఆ శిల లాంటిది చూపించాను కదా మీకు, దాని దగ్గరికి ఇప్పుడు వెళ్తాము. కానీ మనకి కిందకి దిగటం అది ఉండదు, జస్ట్ దగ్గరగా తీసుకెళ్ళి చూపిస్తారనమాట. సో అలానే మేము వెళ్తూ ఉన్నాము. ఇంకొక బోట్ అయితే వచ్చేస్తూ ఉంది, దాని జర్నీ అయిపోయింది వాళ్ళది, చూసుకుంటూ వచ్చేస్తున్నారనమాట. సో అది అని చెప్పి ఇంకా అలాగా అక్కడి నుంచి శిల ఒక మేరీమాత స్టాచ్యూ కూడా ఉంటుందన్నమాట. సో అది చూసిన తర్వాత మనకి ఇక్కడ అన్ని లోపలే దొరుకుతాయి. అక్కడ ఒక బోట్లో వస్తారు.
సో, అన్నీ మన దగ్గరికే వస్తాయన్నమాట. కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు ఇవి ఓకే అండి. తాటికాయలు కూడా ఉన్నాయన్నమాట. ఆహ్, అరటిపళ్ళు, చిప్సు, మామిడికాయలు, పైనాపిల్లు, వాటర్ మెలాన్, తాటికాయలు అన్నీ ఉన్నాయి. అసలు ఇంకా మనకి అక్కడ కావాలంటే రెస్టారెంట్స్ అన్నమాట. ఫ్లోటింగ్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. ఆ చుట్టూ చూస్తున్నారు కదా! అవే అన్నమాట. మనకు కావాలి అనుకుంటే అక్కడ ఆగి మన లోపలికెళ్ళి ఏమైనా కావాలంటే ఒక రెండు, మూడు రెస్టారెంట్స్ ఉంటాయి. మిగతావి అక్కడ కాటేజెస్ లాగా ఉంటాయన్నమాట. అక్కడ స్టే కూడా చెయ్యాలి అనుకున్న వాళ్ళు స్టే కూడా చేయొచ్చనమాట. బట్ మేమైతే అంత టైం లేదు కాబట్టి మేము అలాగా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఓకే. సో, ఇక్కడ చూసారు కదా! అసలు ఎంత బావుంది అనంటే ఆకాశము, భూమి ఒకే దగ్గరగా ఉంటే చూస్తే ఎలా ఉంటది అన్నట్టయితే నాకు కన కనిపించిందనమాట. ఆ మధ్యలో బోట్లు, ఇల్లులు, ఆహ్, అలాగా పడవ ప్రయాణం సూపర్ అసలు మామూలుగా కాదు. పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశా అనమాట నేనైతే. సో, ఇక్కడ ఏంటి అంటే ఇంకా మనం ముందుకెళ్తూ ఉంటే మనకి ఒక రాక్ శిల కనబడతది. అంటే ఆహ్, రాక్ అన్నా, శిల అన్నా ఒకటే కదా అనుకోవచ్చు. కానీ అక్కడ వాళ్ళు రాక్ శిల అనే అంటున్నారు. అదేంటి అంటే ఒక ఏనుగు అనమాట. ఏనుగు ఆహ్, రాయే ఏనుగు షేప్‌లోకి అలాగా మాడ్యులేట్ అయింది. చూసారా? మీకు క్లియర్‌గా ఏనుగులాగే కనిపిస్తుంది. కనిపిస్తుందా? సో, అది అనమాట. ఇది బీచ్, అది బీచ్, మధ్యలో భూమి. అక్కడ ఒక్క దగ్గర రాక్ శిల ఉంది ఏనుగుది. అక్కడ ఆహ్, కొంతమంది మాత్రమే కనబడుతున్నారు కదా అబ్బాయిలు. దగ్గర నుండి నుంచి నేను తీసాను జూమ్ చేసి. చూడండి, ఏనుగులాగే ఉంది. కానీ అదొక బండ రాయి అలా ఉంది అనమాట. సో, అక్కడ కొంతమంది అబ్బాయిలు తిరుగుతూ ఉన్నారు కదా! మీరు ఫస్ట్ చూసేటప్పుడు. వాళ్ళు అక్కడ వాళ్ళనమాట. సో, అందుకని చెప్పి వాళ్ళు అలౌడ్ ఉంది. నార్మల్ అయితే మనకి అసలు బోట్ అసలు దిగనివ్వరు. మీరు ఇక్కడ బీచ్, ఇటువైపు బీచ్ చూస్తే ఎంత సాఫ్ట్‌గా, స్మూత్‌గా అటువైపు బీచ్ చూస్తే సౌండ్స్‌కే మాకు ఇటువైపు అమ్మో! ఏంటిది? అంటే వాటర్ కూడా చాలా ఆహ్, ఇది అంటారు కదా! చాలా ప్రమాదం అని అంటారు కదా! నిజంగా అలానే అనిపించింది. ఆ కెరటాలకి సౌండ్ సునామీ ఏదైనా వస్తే ఎలా ఉంటది? ఆ సౌండ్ అలా ఉందండి. అటు సైడ్ నుంచి అనమాట. అటు సైడ్ నుంచి అన్ని కెరటాలొస్తున్నాయి. బట్ ఇటువైపు బీచ్ ఎంత స్మూత్ ఉందో అసలు ఏంటి? ఈ విపరీతం ఏంటి? ఈ వింత ఏంటి? అనేది నాకసలు అర్థం కాలేదు. చూస్తున్నారు కదా! అగోండి. ఇటు చూడండి ఎలా ప్రవహిస్తుంది. అటు చూడండి ఎలా వస్తున్నాయి కెరటాలసలు. ఇంకా మామూలుగా లేదు. నేనసలు చెప్పలేకపోతున్నాను మీకు. ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తూ ఉందనమాట దీని గురించి. ఈ ప్లేస్ గురించి అయితే.
యాహ్! ఇంకా అసలు అలాగా మంచిగా చూస్తూ ఉంటుంటే, ఇంక ఇక్కడ వీళ్ళైతే మంచి స్నానాలు చేస్తూ నాకనిపించింది, అబ్బా! వీళ్ళ జీవితమే లైఫ్ కదా! ఎంత మంచి జీవితం గడుపుతున్నారిక్కడ. ఎవరికొస్తది అలాంటి ఛాన్స్ అని చెప్పేసి అని. మనం డబ్బులిచ్చి అక్కడ దిగండి ఒక్కసారి వన్ ఒక్క నిమిషం దిగుతామన్నా కూడా లేదండి. చాలా రిస్కీ ప్లేస్ అండి ఇది. ఆహ్, డేంజరస్ ఆహ్, దీంట్లో ఉంటది ఇదెప్పుడు కూడా. మేము అలా దించము అని చెప్పేసన్నారు. వాళ్ళే అంత డేంజర్ జోన్ అని చెప్పినప్పుడు మనం ఇంకెందుకు రిస్క్ తీసుకుంటాం, తీసుకోము కదా! ఇంకా అక్కడ వాళ్ళైతే ఏ యూట్యూబ్ ఛానెల్ అని అరుస్తూ హాయ్ అండి, హాయ్ అని చెప్తూ ఉన్నారు. మాకు భలే హ్యాపీ అనిపించిందనమాట. ఇంకా అదంతా చూస్తూ అలాగే ఇంకా రాక్స్ ఇలా తర్వాత అది అయిపోయింది కదా! ఇంకా అలానే ఇంకా కంటిన్యూగా ఎళ్తూ ఉన్నామనమాట. ఎందుకు అంటే నాకు ఏ క్లిప్‌ని కూడా మిస్ చేయాలనిపించలేదు. ఆ రెండిటి మధ్యలో ఆ కాకులు కానీ, ఆ చి అన్నీ అలా వెళ్తూ ఉంటూ ఉంటే అది చూడండబ్బా! ఎంత బావుందసలు. ఆ కెరటాలు చూడండి ఎలా వస్తున్నాయో. కానీ మీకు వీడియోలో ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ రియల్‌గా అసలు ఎంత సూపర్ ఫీలింగ్ అనమాట అది. చూడండి ఇటు ప్రవహిస్తుంది, అటు కెరటాలొస్తున్నాయి. మధ్యలో భూముంది. కానీ ఆ ప్లేస్ కలవట్లేదు. అది ఎందుకు ఏంటి అర్థం పోనీ చాలా ఎక్కువ దూరం ఉంది అందుకే కలవట్లేదని కూడా లేదు. మీకే కనబడుతుంది కదా! ఎంత ఎంత దూరంలో ఉంది. అయినా ఎందుకు కనబడట్లేదు అంటే అదేనండి వింత, అదే అండి ఒక అద్భుతం అని చెప్పేసి ప్రకృతిలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో అంటారు కదా! సో, ఇది కూడా ఒక అద్భుతమే అనమాట. యాహ్! నాకైతే ఇంకా మైండ్ బ్లోయింగ్ ఇంకా ఫుల్ ఆహ్, ఎంజాయ్ చేసేసి మొత్తం ఇంకా అసలు అప్పటికే ఫుల్ జర్నీస్ అనమాట. లాంగ్ జర్నీ కదా! ఎన్ని ట్రిప్స్ ఎళ్ళామంటే దానివల్ల అయితే ఇంకా చూస్తూ ఉంటుంటే అంటే మేము వెళ్ళే ప్లేసెస్ కూడా ఒక ప్లేస్‌కెళ్ళి డౌన్ అవ్వట్లే. ఇంకా హై అవుతున్నాం. మళ్ళీ ఇంకా హై అవుతున్నాం అనమాట. ఆహ్, సో, అలాగా ఫుల్ ఇంకా ఇది చేసేసిన తర్వాత నాకైతే వీటిని న్యాచురల్‌గా ఆ సౌండ్స్‌ని అలా వదిలేయాలి అనిపించింది. Because ఆ సౌండ్స్ కూడా మనకి మంచి ఒక వైబ్ ఇస్తాయి. కానీ మీరు మళ్ళీ ఎక్కడ డిస్టర్బ్ ఫీల్ అవుతారేమో అని నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా అనమాట. అంటే మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి కదా! ఏంటిది అని చెప్పేసి అని. సో, అది అనమాట మ్యాటర్. ఇంకా మొత్తానికి అలానే మీకు మొత్తం అది చూపిస్తూ ఉన్నాను నేను. యాహ్! హా! ఇంకా ఇక్కడ అన్నా చెల్లెల సంగమం అని అలా కూడా చెప్తూ ఉన్నారనమాట. అంటే కలవట్లేదు కానీ ఒక పార్ట్ దగ్గర ఎక్కడో కలుస్తూ ఉంటదంట చిన్నదిగా అంతే అది అని అక్కడ వాళ్ళు చెప్పారది. సో, ఇంకా అవన్నీ చూసేసిన తర్వాత ఇంకా మళ్ళీ మేమైతే రిటర్న్ అయితే స్టార్ట్ అవుతూ ఉండేటప్పుడు ఇదొక మంచి అద్భుతం అనమాట. అసలు ఎంత కళ్ళకి అసలు సరిపోలేదేమో అనిపించింది. ఇలాంటివి మనం బ్యానర్స్‌లో ప్రకృతి ఏమంటారు నే సీనరీస్‌లో వాటిల్లో చూస్తాం కదా! అలాంటిది నేను రియల్‌గా చూసేసరికి అబ్బా! అసలు ఇంకా ఎంత బాగుందంటే నా ఎక్సైట్‌మెంటే మీకు అర్థమై ఉంటుంది. యా, నాతో పాటు మీకు చూపించాలని చెప్పి నేను ఇదైతే చూపిస్తున్నా. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఏంటి అని అంటే మొత్తం ఫ్లోటింగ్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ చాలా చాలా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. చెప్పారు అక్కడ వాళ్ళు, ఏవో మూవీస్ గురించి కూడా చెప్పారు. ఇది రెస్టారెంట్స్ అనమాట. ఇక్కడ ఆ రెండు చూసారు కదా, మీకు బోర్డ్స్ కూడా పెట్టారు అక్కడ, అలాగ పైన రాశారు. అక్కడ ఇంకా అలాగా రెస్టారెంట్స్ అవి అక్కడ మనం వెళ్ళి ఏదైనా ఒక టైంలో స్టాప్ చేస్తారు, తినాలి అనుకుంటే తినొచ్చు. మేము ముందే అవన్నీ బోట్లో వచ్చినవన్నీ చిల్లర అంతా తినేసాం కదా ఫుల్గా, ఇంకా మాకు అసలు ఆకలే లేదు. దట్టు ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో ఎందుకులేరా బాబు అని చెప్పేసి ఇంకంత టైం కూడా లేదు. మనం కొన్ని ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు తిండికి దిగి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే, ఆ టైం అంటే ఇన్ని టైం అని ఇస్తారు కదా, ఇన్ని అవర్స్ అని ఇస్తారు. సో అది కూడా క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి ఎందుకులే మనం అదేదో బోట్లోనే షిప్లోనే ఉంటూ అన్నీ చూసుకొని ఎంజాయ్ చేయొచ్చు కదా. అలా అని ఏమి తినకుండా ఏం లేము కదా, మంచిగానే అన్నీ ఫుల్గా తిన్నాము. సో ఇంకెందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా అది స్కిప్ చేసేసామన్నమాట. ఇంకా అలా స్కిప్ చేసేసిన తర్వాత ఇంకా మొత్తానికైతే మళ్ళీ మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు అనిపించింది అబ్బా అయిపోయిందా అప్పుడే అని చెప్పేసి అని, ఇంకా ఉంటే బాగుండు కదా, ఇంకా ఉంటే బాగుండు కదా అలా అని చెప్పేసి అని. ఎంత బాగుందో వాళ్ళు అక్కడైతే ఆ బోట్లోనే వాళ్ళు ఏంటి ఫుడ్ని తీసుకెళ్తున్నారు. తర్వాత ఏమైనా చెక్కలు ఇవన్నీ ఉంటాయి కదా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి, అక్కడంతా ఫారెస్టే కదా, అవి వాటిని కూడా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు. భలే అనిపించింది నిజంగా. పిల్లలకి ఇవన్నీ బుక్స్లో ఉన్న సీనరీస్ లాగా ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని రియల్గా చూపిస్తే నిజంగా పిల్లలు ఎంత ఎక్సైట్ అయ్యారంటే, అమ్మా సూపర్ ఉంది కదమ్మా, అమ్మ అటు చూడమ్మా, అమ్మ ఇటు చూడమ్మా, అమ్మ ఇవ్వు నేనే వీడియోస్ తీస్తా. అసలు వీడియోసే తీయరు వాళ్ళు. అలాంటిది వాళ్ళు అమ్మ నేను వీడియో తీస్తాను, నువ్వు నేను సరిగ్గా వీడియో తీయవు, నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి ఆ వీడియోస్ని ఆ నేచర్ని అంతటిని వాళ్ళు క్యాప్చర్ చేశారనమాట. అలా చేసేటప్పుడు వాళ్ళు కూడా ఎంత ఫీల్ అయ్యారు, ఎంత ఎంజాయ్ చేశారనేది నాకు అర్థమయ్యి, అందుకే మీరు కూడా చూడి మీరు కూడా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అసలు అంత దీంట్లో కూడా సన్ను మాకు గట్టిగానే వాయిస్తూ ఉన్నాడు మధ్య మధ్యలో. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసాము. ఎంజాయ్ చేసేసి ఇంకా ఎలా అంటే ఇంకా రిటర్న్ వస్తూ ఉన్నటప్పుడైతే ఫుల్ వాటర్తో ఆడుతూ ఉన్నాం అనమాట. ముందైతే మంచిగా ప్ర ప్రకృతిని చూడాలి ఓన్లీ అని చెప్పి దానికి అని, ఇంకా అది అయిపోయిన తర్వాత ఫుల్గా ఏం చేస్తున్నాం అంటే అలాగా వాటర్తో ఆడుకుంటూ మంచిగా ఇది చేస్తూ ఉన్నాము. ఇంకా అలా అని కొంచెం వాళ్ళైతే బ్యాలెన్స్డ్గా కూర్చోబెట్టడం, తీసుకెళ్తున్నా సరే చాలా కేరింగ్గా ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నారంటే అన్నీ చెప్తున్నారు. ఇక్కడ ఇలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పేసి అన్నీ చెప్తున్నారనమాట. షూటింగ్స్ అవుతాయి, మీరు ఇక్కడ స్టే చేయాలి అనుకున్నా స్టే చేయొచ్చు, హౌసెస్ ఉంటాయి, కాటేజెస్ ఉంటాయి, అవి అవి కావాలంటే బ్యాక్ సైడ్ వెళ్ళాలి, అవన్నీ కూడా మంచిగా చెప్తూ ఉన్నారనమాట. బట్ వాళ్ళు రోజు ఇదే పని చేస్తారు కదా, నాకు అనిపించింది అబ్బా వీళ్ళ జీవితం ఎంత బాగుందో, డబ్బులకి డబ్బులు వస్తాయి, శాలరీ లాగా లైఫ్ ఎంత ఆనందంగా గడిచిపోతుందో కదా వీళ్ళకి అని. బట్ ఏ దాంట్లో ఉండాల్సిన ప్రాబ్లమ్స్ ఆ దాంట్లో ఉంటాయి. వాళ్ళు కూడా ప్రతిరోజు ఏదైనా చేసినా బోరింగ్ అనిపించవచ్చు. సమ్ ఎంత బోరింగ్ అనుకున్నా సరే ఆ ప్రకృతి ఇచ్చే ఆరోగ్యం మనల్ని ఇంకా కొన్ని సంవత్సరాలు రెట్టింపు చేస్తుందన్నమాట. అది మాత్రం మనం ఒప్పుకోవాల్సిందే. అందుకేనేమో వాళ్ళు చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. ఎంతలా ఉన్నారంటే మేము ఆ చిన్న కొంచెం ఎండకి, ఎండలు పడతాయి, వర్షాలు పడతాయి, అయినా సరే తీసుకెళ్ళాలి, తీసుకురావాలి. కొంచెం ఎండ ఉంది ఆ రోజు, ఆ ఎండకి మేము కింద మీద అయిపోయి ఓ షూ షూ అనుకుని ఉన్నాం. బట్ వాళ్ళు అసలు ఎక్కడా అది కనబడలేదు, అసలు అంత యాక్టివ్ ఉన్నారనమాట. నాకు అప్పుడు అదే అనిపించింది, వీళ్ళకి ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అని. సో ఇదే అనమాట. ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, ట్రిప్ వీడియోస్. సో ఆ వీడియోస్ అయితే అలా పెడుతూ ఉంటా, అస్సలు మిస్ కాకండి. చాలా చాలా మంచి మంచి ప్లేసెస్తో అయితే మీ ముందుకు వస్తూ అన్నీ చూపిస్తూ ఉన్నాను, డీటెయిల్డ్గా చెప్తూ ఉన్నాను అన్నీ. మీరు ఎవరైనా కేరళ వెళ్ళాలి అనుకుంటే ఈ ఒక్క వీడియో చూసారంటే చాలు, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది అంతా కూడా ఉంటుందన్నమాట. సో వీడియో అయితే అస్సలు మిస్ కాకండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ రావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ismart durga. So ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటను కూడా కొట్టేయండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే వీడియోస్ మీకు అలా వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. ఇంకా మా వోడు అలా నీటిలో ఆడటం చూసి మనకి కూడా ఇంకా ఎక్కడ లేని ఉత్సాహం వచ్చి నేను కూడా అలా వాటర్తో ఆడుతూ ఉన్నాను. అసలే మనకి వాటర్ అన్నా, వాటర్ ఫాల్స్ అన్నా, ఇలా బీచ్ ఇదన్నా ఎంత ఇష్టం అంటే అంత పిచ్చి అనమాట. మా వాడు నాకు కెమెరామ్యాన్ అయిపోయాడు. వాడే చెప్తున్నాడు బ్యాక్ చెయ్యు అప్పుడు బాగా కనిపిస్తుంది వీడియోలోకి అని చెప్పేసి చెప్తున్నాడు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లోని ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి నాది ismart durga vlogs అని ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటా, యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తా. సో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటున్నా, చూడండి. చూసి వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే డెఫినెట్లీ కమెంట్ చేసేయండి. ఇంకా నేను ఎండ తగులుతూ ఉందన్నమాట, అందువల్ల అంత క్లారిటీ కనబడట్లేదు. బట్ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఏమంటారు నేచురల్ ఎఫెక్ట్ అనమాట. ఇంకెలాంటి ఎఫెక్ట్స్ పెట్టకుండా నేచర్ ఎఫెక్ట్ అది.
సో, అలానే అనిపించింది. నాకు చాలా చాలా నచ్చింది. అలా తీస్తూ ఉంటే వాటర్‌తోని ఆడుతూ భలే ఎంజాయ్ చేశామనమాట. సో, ఇంకా ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తూ కొంచెం కొంచెం క్లిప్స్ తీసుకుంటూ ఇంకా లాస్ట్‌లో ఫుల్ ఎంజాయ్ చేసేసి లాస్ట్‌లో రీల్స్ ఇలాంటివైతే తీసుకున్నామనమాట. మంచిగా ఇంకా ఫోటోస్, వీడియోసు ఇలా అంతా అయిపోయిన తర్వాత చూడండి ఎంత బావుందో కదా! నేను ప్రతీదీ ఎంజాయ్ చేసే మూమెంట్ బట్టి మీకు అర్థమై ఉంటది. ఎంత బావుంది ఆ ప్లేసు, తనెంత ఎంజాయ్ చేస్తుంది అని. ఈ వీడియోస్ చూసి మీరు కూడా అంతేలాగా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నా. యెస్. వీడియోస్ చూసేటప్పుడు నవ్వుతూ చూడండి. Because ఎందుకు అంటే నవ్వు అనేది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట. సో, అట్‌లీస్ట్ నా వల్ల ఒక నలుగురు, ఐదుగురు ఆరోగ్యం పెరిగి ఇంకా మంచిగా ఉంటే, ప్లస్ ఆరోగ్యమే కాదండోయ్ నవ్వటం వల్ల అందం కూడా పెరుగుతదంట. సో, మరి ఇంకెందుకు ఆలస్యం, నవ్వేసేయండి. సో, ఏముంది నవ్వటానికి అనంటే కొంత ప్రతిదానికి జోక్సే అవసరం లేదు. మనలో ఒక మదిలో ఒక ఇది ఉంటుంది కదా! దాన్ని పెట్టుకొని నవ్వాలి అనుకునేటప్పుడు నవ్వండి. నా ఫేస్ చూసి నవ్వండి. ఆర్ ఇక్కడ ప్రకృతిని చూసి నవ్వుకోండి. ఇంత మంచి ప్రకృతి ఉంది కదా! దాన్ని చూసి నవ్వుకోండి. సో, అది అనమాట. ఎవ్రీ వీడియోలో ఒక ఇలాంటి ఒక చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్తాను. ఆహ్, సో, అది అనమాట. మొత్తానికి ఇంకా మా వోడు అందరం ఇంకా ఆహ్, మా ఇది చేస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరు ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇది మ్యాటర్. సో, మొత్తానికి కేరళ ట్రిప్ అయితే ఇలా అయింది. ఇంకా ఇక్కడి నుంచి ఎక్కడికెళ్ళాము, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో రాబోతుందనమాట. ఇంకా ఇక్కడ మేము త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి టెంపులు, శివ స్టాచ్యూ ఇవన్నీ చూసాము. ఆ వీడియోస్ కూడా వస్తాయి నెక్స్ట్. సో, దానితో కేరళ వీడియోస్ కంప్లీట్ అవుతాయి. సారీ, ఇంకా అదొకటి ఉండిపోయింది. ఇంకా నెక్స్ట్ కన్యాకుమారి వెళ్ళామనమాట. సో, ఇది ఈరోజు వీడియో. నచ్చితే definitely like, share and subscribe to ismart Durga. Okay.